రాష్ట్ర స్థాయి బండలాగుడు పందెంలో ఆరు పళ్ళ విభాగంలో గెలుపొందిన ఎద్దుల యజమానుల వివరాలు. శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో DNR BULLS కూతుర్ల దక్షిత్ రెడ్డి, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి నలభై వేల రూపాయల కైవసం చేసుకున్నాయి. నలభై వేల రూపాయల మొత్తాన్ని ఉషాంత్ ఇన్ఫ్రా ప్రొపరైటర్ ఆవులపాటి వెంకట సుబ్బారావు తండ్రి ఆవులపాటి కోటయ్య రాష్ట్రపతి గారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాము. బహుమతి డిఎంకే బుల్స్ దూలేకుల కాశీమణి గారు, గన్నపల్లి గ్రామం, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క యొక్క జత నాలుగు వేల ఐదు వందల తొంభై అడుగుల దూరాన్ని లాగి రెండవ బహుమతి ముప్పై వేలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతి దాత ఆవులపాటి కోటయ్య రాష్ట్రపతి గారి మనుమడు గుడి హేమంత్ కుమార్ చౌదరి గారి చేతుల మీదుగా అందజేయవలెను. కాశీనాయన ఆశీస్సులతో ఏడవ సంజీవరెడ్డి, మానవరెడ్డి వెంకట లక్ష్మమ్మ, వైడిపాడు గ్రామం, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత నాలుగు వేల నూట పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి ఇరవై వేలు కైవసం చేసుకున్నాయి. ఈ యొక్క దాత పన్నీరు శ్రీనివాసులు కుమారుడు వినాయక వినయ్ గారు, మిట్టమీదపల్లి వారి చేతుల మీదుగా అందజేయవలెను. నాలుగో బహుమతి శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ బహుమతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ మంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సానికొమ్ము శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, కనిగిరి మండలం, కమిటీల కనిగిరి, ప్రకాశం జిల్లా వారికి పదివేల రూపాయల మొత్తాన్ని శ్రీ ఆవులపాటి వెంకటేశ్వర్లు బొర్రాయ గారి మనవడు నందన గారి చేతుల మీదుగా పదివేలు అందజేయడం జరిగింది. ఐదో బహుమతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రావూరి లక్ష్మీనారాయణ గారు, లింగోజిపల్లి గ్రామం, కంభం మండలం, ప్రకాశం జిల్లా వారి యొక్క జత మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు అడుగుల దూరాన్ని లాగి ఐదు వేలు కైవసం చేసుకోవడం జరిగినది. ఐదు వేల రూపాయల దాత తాటికొండ పాండు శశి గారు, తండ్రి తాటికొండ రాఘవేంద్రరావు గారు, మున్సిపల్ ఏఈ పిడుగురాళ్ళ. ఎవరయ్యా? ఆరో బహుమతి మూడు వేల రూపాయలు పరిసినేని ప్రవీణ్ కుమార్ గారు, ఎర్రగుంట్ల నవీన్ కుమార్ గారి చేతుల మీదుగా మూడు వేల రూపాయలను జీసస్ ఆశీస్సులతో కత్తి రాజు, వంగపాడు, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారు మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు అడుగుల దూరాన్ని లాగి కైవసం చేసుకోవడం జరిగింది.